రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 4వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి కిలార్ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి? ఏనా పొలంలో ఉన్నాయా? మూలపులలో ఉన్నాయంటారు. ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి ఇక్కడ కాడి రేటు? 1.50, 1,50,000 ప్రైస్. మరి 1,50,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. సేద్యానికి భరోసా ఏం చెప్తారు? ఏ పనికైనా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు? షిర్మాందొడ్డి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం.
చెప్పినా కదా నన్ను. మీ పేరు?
మహానంది.
నెంబర్ చెప్పండి.
మహానంది.
నెంబర్ చెప్పండి.
నంబర్ ఫోన్ లేదన్నా.
అవునవునా, పెట్టుకో, ఉండి అట్లే పెట్టుకో, అట్లే పెట్టుకో. రైతులు ఇంటికాడికి వస్తే కట్టి చూపించండి, అంతే కదా. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేరుగా లొకేషన్కి వస్తే కూడా భరోసా చూసి కొద్దిపాటి బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియజెప్తున్నారు. మరి కాడిపోయి ఇంట్రెస్ట్ సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. అవునా ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.